ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాకు సిద్ధమవుతోంది. ఆ మహాక్రతువుకు సంబంధించిన ఏర్పాట్లు పెద్ద ఎత్తున సాగుతున్నాయి. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు మహాకుంభమేళా జరగనుంది. పన్నెండు ఏళ్లకోసారి జరిగే ఈ మహాక్రతువు సందర్భంగా లక్షల మంది భక్తులు గంగానదిలో పుణ్యస్నానాలు చేయనున్నారు. ఈ మహాక్రతువుకు సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రోబోటిక్ ఫైర్ టెండర్లను ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. రెండు వందల అగ్నిమాపక కమాండోలను కూడా సిద్ధంగా ఉంచనున్నట్లు చెప్పారు. అత్యవసర సమయాల్లో సిబ్బంది చేరుకోలేని ప్రాంతాలకు వెళ్లేందుకు మూడు రోబోటిక్ ఫైర్ టెండర్లను ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. ఈ రోబోలు మెట్లు ఎక్కడంతో పాటు మంటలను అదుపు చేస్తాయన్నారు. ముప్పై ఐదు మీటర్ల ఎత్తు నుంచి నీటిని స్ప్రే చేసే ఆర్టిక్యులేటింగ్ వాటర్ టవర్లు, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన కెమెరాలను ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ప్రత్యేక శిక్షణ పొందిన ఎస్టీఆర్జీటీని ప్రారంభించినట్లు చెప్పారు. ఈ యూనిట్లో హైదరాబాద్లో శిక్షణ పొందిన రెండు వందల మంది సిబ్బంది ఉన్నారు.